ఇదే పని ప్రభుత్వం ఎందుకు చేయలే? ఇదే పని ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయిందో మాకైతే అర్థం కాలే. రాజధానికి చంద్రబాబు నాయుడు గారు ఒక్క పిలిపిస్తే మేమందరం కూడా సంతోషంగా భూములు ఇచ్చేసాం. అలాంటి భూములు ఇచ్చిన రైతులకి ప్రభుత్వానికి మధ్య ఎందుకనో సమన్వయం కనిపించలే. ఇప్పుడు ప్రభుత్వానికి భూమి కావాలి, రాజధానికి భూమి కావాలి, ఇంకా పెంచుకోవాలి, తప్పులేదు. అయితే ఆ విషయాన్ని ముందుగా తెలియజేయాల్సింది ఎవరికి? అమరావతిలో ముందుగా భూములు ఇచ్చిన రైతులకు కదా. అది కాకోకుండా పక్కన మేము భూమి తీసుకుంటున్నాం, ఈ ఊరు తీసుకుంటున్నాం, ఈ ఊరు తీసుకుంటున్నాం, ఆ ఊరు తీసుకుంటున్నాం అని ఆ గ్రామాల్లో గ్రామ సభలు పెట్టారు. ఆ రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఏంటనేది మీరు చేయాల్సిన ముందు ఇక్కడ 29 గ్రామాల రైతులతో కదా మాట్లాడాల్సింది, గ్రామ సభలు నిర్వహించాల్సింది. మేము ఇంకా పూలింగ్ పెంచాలనుకుంటున్నాము, మీకు అభివృద్ధి చేస్తాము ఒక సంవత్సరంలో అని మాకు కదా భరోసా ఇవ్వాల్సింది. అలాగా ప్రభుత్వానికి మరి సూచనలు సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు, కానీ ఈ విధమైనటువంటి సమన్వయ లోపం అయితే జరిగిందని నేను భావిస్తున్నాను. వాస్తవానికి అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులు కానివ్వండి, రైతు కూలీలు కానివ్వండి, ఎవరు నష్టపోలే, అందరూ కూడా ఆనందంగానే ఉన్నాం. భూములు ఇచ్చినందుకు మేమెవరం కూడా బాధపడలా. భూములు ఇచ్చినందుకు రైతులు ఆనందం వ్యక్తం చేశారు. భూమి కోల్పోయినందుకు భూమిపై ఆధారపడినటువంటి రైతు కూలీలు కూడా వాళ్ళు కూడా ఆనందం వ్యక్తం చేశారు. వాళ్ళకు కూడా జీవనోపాధి దొరికింది. రైతులు కూడా బాగానే ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు అంటారా అందరికీ తెలిసిందే, బాధపడ్డాం, బాధలు అనుభవించాం. కానీ ఇప్పుడున్నటువంటి మేమందరం మనమందరం కూడా పోరాడి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఎందుకనో రైతుల వైపు చిన్న చూపు చూసిందని నా యొక్క భావన. వాస్తవానికి ఈ ప్రభుత్వం చేయవలసినటువంటి పని మమ్మల్ని ముందు తీసుకొని వెళ్ళి, ఇంకా పూలింగ్కి ఇదిగో ఈ రైతులు ఆనందంగా ఉన్నారు, ఈ రైతులు భూములు ఇచ్చారు, ఇదిగో రైతు కూలీలు బాగున్నారు, సంతోషంగా ఉన్నారు, మీరు కూడా ఇవ్వండి అని అంటే మేము కూడా ఆనందంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి పూలింగ్కి ఇవ్వండి అని చెప్పేసి చెప్పేవాళ్ళం. కానీ ఆ పని చేయలే. మేము ఒకటే ఈ సభ ద్వారా మా యొక్క ఉద్దేశం తెలియజేయాలనుకుంటున్నాం. ఒక్క 20 రోజుల్లో 34,000 ఎకరాల్లో ఉన్నటువంటి కంప చెట్లన్నీ పీకేసింది ప్రభుత్వం తలుచుకుంటే. ప్రభుత్వం తలుచుకుంటే 34,000 ఎకరాల్లో ఉన్నటువంటి కంప చెట్లు ఎక్కడ క్రేన్లు వచ్చేసి అక్కడ తీసేసినాయి, పీకేసినాయి.
అయితే మరి రైతులు ఇక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులు కోరుకునేది ఏంటి? వారి యొక్క ప్లాట్లు అభివృద్ధి చేయండి అని. ప్రభుత్వం తలుచుకుంటే ఎన్ని రోజులు పట్టిద్ది? ఒక సంవత్సరంలో చేసేయచ్చు. ఒక సంవత్సరం ఇప్పుడు వరకు ప్రభుత్వం వచ్చింది, వచ్చిన ఈ సంవత్సరం అంతా చేసుకున్నటువంటి అప్పులు, సంక్షేమ పథకాలకు కావాల్సిన అన్నీ కూడా ఈ సంవత్సరంలో అన్ని పథకాలు అమలు చేసింది ప్రభుత్వం. ఇక నుంచి మేము కోరుకునేది అంటే ఒక్క సంవత్సరం టార్గెట్ పెట్టుకోండి. ఒక సంవత్సరం టార్గెట్ పెట్టుకొని అమరావతిలో ఉన్నటువంటి రైతులు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్లన్నీ కూడా అభివృద్ధి చేయండి. తర్వాత ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఆ 3 సంవత్సరాల్లో కొత్త ల్యాండ్ పూలింగ్కి వెళ్ళండి, మేము కూడా వస్తాం. మేము కూడా వచ్చి అందరం కూడా సహకరించి కొత్త ల్యాండ్ పూలింగ్కి ఎంత కావాలంటే అంత మేము ఇచ్చి మేము కూడా వచ్చి ప్రభుత్వంతో పాటు కలిసి పనిచేయడానికి మేమంతా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. జై అమరావతి. Thank you.
ధన్యవాదాలండి, ధన్యవాదాలు. అయ్యా నరసింహారావు, బి నరసింహారావు గారు మైక్ తీసుకోండి సార్.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి.